విశ్వనాథ్ అయితే రూమ్లోకి వచ్చి కొంచెం బాధపడుతూ ఉంటున్నాడు అనమాట. అప్పుడేమో వాళ్ళ ఆవిడ అయితే వస్తుంది. ఏంటండి ఏం ఏం చేస్తున్నారు, ఏమలా ఉన్నారు అని అంటే, ఏం చెప్తాను బాధల గురించి అని చెప్పేసి అయితే, ఇప్పుడు ఏమైంది, అన్ని బాధలు అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయాయి కదా అని చెప్పేసి అంటే ఉంటే, ఏం క్లియర్ అయిపోయాయి, మన కోడలు కన్న తండ్రి గురించి అన్ని మాటలు చెప్పుంటే అవేమీ మీకు ఎక్కట్లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట విశ్వనాథ్. తనేదో చిన్నపిల్ల తెలియక ఏదో మాట్లాడి ఉంటుంది, మనం పెద్దవాళ్ళం కూడా తన తన మాటలనే నమ్మి తన వెంట ఉంటారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అలా కాదు, మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో చాలా నాకు తెలుసు అని చెప్పేసి అయితే విశ్వనాథ్ అంటూ ఉంటున్నాడు. తనేదో చిన్నపిల్ల అలా ఏదో మాట్లాడేసింది, దాని గురించి ఆలోచిస్తూ ఉంటారా, మనకి ఏం ప్రాబ్లమ్స్ లేవు కదా ఇప్పుడు, దాని గురించి ఆలోచించి ఎందుకు ఇలా బాధపడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, నీకు తెలియదు, నువ్వు ఓన్లీ జీవితమే చూసావు, నేనైతే జీవితాన్ని చదివాను, నాకు తెలుసు ఎలా ఉంటుందో, ఎన్ని దేనివల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయో అని అంటే, ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయాయి కదండి అని చెప్పేసి అయితే వాళ్ళ ఆవిడ అంటూ ఉంటే, ప్రాబ్లమ్స్ క్లియర్ క్లియర్ అయిపోయాయి నువ్వు అనుకుంటున్నావు, అవేం క్లియర్ అవ్వలేదు అని చెప్పేసి అంటూ ఉంటున్నాడు అనమాట. సత్య ఎప్పుడు కూడా మనల్ని, నేను ఎప్పుడు కూడా తనని ఏ ప్రతి చోట కూడా నేను తనని ఆపాను, ఎందుకు అని అంటే తను మంచిగా ఉంటుందని ఆపాను.